కళాకారులచే గంజాయి డ్రగ్స్ అవగాహన సదస్సు. గంజాయి డ్రగ్స్పై అవగాహన సదస్సు నిర్వహించిన కళాకారులు వీణవంక బస్టాండు కూడలి వద్ద ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించిన అనంతరం కళాకారులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ శ్రీ పమేలా సత్పతి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ ఏడీ ఆధ్వర్యంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలపై యువత మద్యానికి బానిసై చెడుదారి పడుతూ రోడ్డు ప్రమాదాల బారిన పడుతూ తమ విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, కన్నవాళ్లకు కడుపు కోత మిగులుస్తున్నారని, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, యువత సన్మార్గంలో నడవాలని పాటల రూపంలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి వడ్లకొండ అనిల్ కుమార్ కళా బృందం పాటల రూపంలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులు అవనూరి కోమల, మహాదేవుని శ్రీధర్, ఎర్ర సురేష్, దొగ్గల రాజు, రావుల తిరుపతి, దొగ్గల శ్రీధర్, పొల్ల శ్రావణ్ కుమార్ రావు, సాయి కుమార్, కొంగటి తిరుపతి, ఎండి ఆసియా, సామ్రాజ్యం, శోభ తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, అన్న, తమ్ముడు, అక్క, బావ, ఇలా ఎక్కడ మన పిల్లలు చెడు ప్రవర్తిస్తూ కనబడతారో అక్కడనే మందలించాలి. ఎందుకంటే నాకెందుకులే అని పోనీ అని ఇచ్చిపెట్టుకుంటే రేపు మన ఇంట్లోనే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి కనుక తప్పకుండా మరి తల్లిదండ్రుల బాధ్యతతో పాటుగా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా తప్పకుండా ఇలాంటి జరగకుండా ఆ యువత చెడుదారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ,
గంజాయి నిన్ను తమ్ముడా, అది ప్రాణం తీస్తది తెలుసునా, అది ప్రాణం తీస్తది తెలుసునా, అది ప్రాణం తీస్తది తెలుసునా. మానపానాలు.
ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి మరి జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం వీణవంక మండలంలోని హెడ్ క్వార్టర్లో తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా పరిసరాల పరిశుభ్రతతో పాటుగా మరి ఈరోజు నేటి యువత 30 ఏళ్ళు నిండకుండానే చనిపోతున్నటువంటి వైనం మనం రోడ్లు యాక్సిడెంట్ల ద్వారా మద్యానికి బానిసై, డ్రగ్స్కు బానిసై ఆ కన్న తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని నింపినటువంటి సందర్భాలు మనం కళ్ళ ముందు కనబడుతున్నాయి. దాని మీద ప్రభుత్వం మరి సీరియస్గా తీసుకొని డ్రగ్స్ మహమ్మారిని, గుట్కాలను మరి ఈ యువత ఆ దారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలతో పాటుగా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా గమనించుకొని మరి పిల్లలను నేటి బాలలే రేపటి పౌరులు అనే విధంగా మరి యువత నిర్వీర్యం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కనుక దీనిపైన ముఖ్యంగా ఈరోజు వీణవంక, అదేవిధంగా రేపు గన్ముకల్లో కూడా మనం కార్యక్రమం చేయడం జరుగుతుంది. తెలంగాణ సాంస్కృతిక సారథి గౌరవ మా చైర్మన్ వెన్నెలక్కర్ గారి ఆదేశానుసారము మరి చేయడం జరుగుతుంది. గ్రామ గ్రామాన కూడా యువత, ముఖ్యంగా 30 ఏళ్ళు నిండినటువంటి యువత నిర్వీర్యమైపోతున్న సందర్భంలో ముఖ్యంగా డ్రగ్స్ మహమ్మారిని తరిమేయాలనే ఉద్దేశంతో సాంస్కృతిక సారథి కళాకారులు వడ్లకొండ అనిల్ కుమార్ టీం తరఫున మరి జిల్లా ఈ వారం రోజులు వీణవంక మండలంలోని కొన్ని గ్రామాలున్నాయి, తర్వాత జమ్మికుంట మండలం, ఇల్లంతకుంట మండలం ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.